Telangana assembly సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. నాలుగు రోజుల తర్వాత తిరిగి ప్రారంభమైన సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితిపై శ్వేతాపత్రం విడుదల చేసింది. నలభై రెండు పేజీల ఈ శ్వేతాపత్రంపై సభలో వాడివేడిగా చర్చ కొనసాగింది. ఇవాళ ఈ చర్చ మరింత వేడి రాజుకోనుంది. విద్యుత్ రంగంపై రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అసెంబ్లీలో శ్వేతాపత్రం విడుదల చేయనుంది. ఆయా రంగాల వారీగా శ్వేతపత్రాలు విడుదల చేయాలని నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం నిన్న శాసనసభ వేదికగా ఆర్థిక రంగంపై శ్వేతపత్రం విడుదల చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర విద్యుత్ రంగంపై స్వల్పకాలిక చర్చల్లో భాగంగా శ్వేతపత్రాన్ని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సభ ముందు ఉంచనున్నారు. గత ప్రభుత్వ నిర్వాకం కారణంగా విద్యుత్ సంస్థలు ఎనభై ఒక్క కోట్ల ఐదు వందల పదహారు లక్షల రూపాయల అప్పుల్లో ఉన్నాయని గవర్నర్ ప్రసంగంలో ప్రభుత్వం తెలిపింది. అప్పులు, నష్టాలతో పాటు విద్యుత్ సరఫరా, కొనుగోళ్లు, ఉత్పత్తి, ఉత్పత్తి కేంద్రాలు సహా అన్ని అంశాలను శ్వేతపత్రంలో పొందుపరచనున్నారు. అనంతరం రాష్ట్రంలో విద్యుత్ రంగం స్థితిగతులు శ్వేతపత్రంపై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ జరగనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Raju.
Telangana assembly సమావేశాల్లో ఈ రోజు విద్యుత్ శాఖ పైన శ్వేతపత్రం విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే ఆర్థిక ప్రగతి పైన రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులు, ఆస్తులకు సంబంధించి నిన్న వాడివేడిగా చర్చ రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు అసెంబ్లీలో జరిగినటువంటి నేపథ్యంలో ఈ రోజు విద్యుత్ సంబంధించినటువంటి అంశాలపైన ప్రధాన చర్చ జరగబోతుంది. రాష్ట్రంలో విద్యుత్ వినియోగం, విద్యుత్ డిమాండ్, విద్యుత్ కోసం గత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఉచిత విద్యుత్ పేరు మీద తాము నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇచ్చామని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో ఆ డిస్కంలన్నీ కూడా ఏ రకంగా కుదేలయ్యాయి, వాటి యొక్క పరిస్థితి ఆర్థికంగా ఏ రకంగా అప్పుల్లో కూరుకుపోయాయి, వాటిని కుదవబెట్టి ఎన్ని అప్పులు తీసుకొచ్చారనే అంశంతో పాటు కొత్తగా నిర్మించ తలపెట్టినటువంటి ఆ యాదాద్రి పవర్ ప్లాంట్ కానీ లేకుంటే ఇతర ఆ పవర్ కొనుగోలుకు సంబంధించిన అంశాల్లో ఎంత దోపిడీ జరిగిందనే అంశాలని ఆ అసెంబ్లీ వేదిక చెప్పేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఈ రోజు విద్యుత్ పైన కూడా నిన్న ఏదైతే ఆర్థిక ఆర్థిక శాఖ పైన ఏదైతే టేబుల్ చేశారో నోటు ఈ రోజు కూడా అదే తరహాలో నోట్ చేయబోతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ కూడా ఇప్పటికే పూర్తి అయింది. దాదాపు ఈ రోజు కూడా సాయంత్రం వరకు కూడా సభ కొనసాగే అవకాశం ఉంది. నిన్న ఏదైతే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లాగా నడిచిందో ఈ రోజు కూడా అదే తరహాలో జరిగేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది.
Right Raju, thank you for the update.